బీసీలారా ఇకనైనా మేల్కొనండి. ఈ వార్త ఖమ్మం జిల్లా paleru నియోజకవర్గం తిరుమలాయపాలెం మండలం నుంచి వచ్చింది. దాదాపు తిరుమలాయపాలెం మండలం నలభై నలభై గ్రామ పంచాయతీలోనే ఒక్కటంటే ఒక్కటి బీసీ సర్పంచ్కి ఇవ్వలేదు. ఒక్కటంటే ఒక్కటి. అరవై శాతం ఉన్న బీసీ సర్పంచులకి ఇరవై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలి. ఎక్కడుంది రిజర్వేషన్? ఎన్నబోయిన రమేష్ యాదవ్ ఏం మాట్లాడుతున్నది మనం తెలుసుకుందాం ఈ వార్తలో. బీసీలు ఇకనైనా మేల్కొని ఆయా గ్రామాల్లోని ఇతర కులాలను కలుపుకొని రాజ్యాధికారం దిశగా ఇప్పటి ఎన్నికల నుండే ప్రయాణం చేయాలని బీసీలోని అన్ని కులాలకు పిలుపునిస్తున్న ఎన్నబోయిన రమేష్ యాదవ్. బీసీ కులాలను మోసం చేస్తున్న పార్టీలను ఇకనైనా పసిగట్టాలి. బీసీ ఓట్లు కావాలి కానీ సీట్లు మాత్రం ఇవ్వరా. ఈరోజు తిరుమలాయపాలెంలో జరిగిన బీసీ నాయకుల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఉద్దేశించి paleru నియోజకవర్గం బీసీ నాయకులు ఎన్నబోయిన రమేష్ మాట్లాడుతూ, తిరుమలాయపాలెం మండలంలో అరవై శాతం జనాభా ఉన్న బీసీలకు రాజ్యాంగబద్ధంగా ఉన్న స్థానిక సంస్థల్లో ఉన్న ఇరవై మూడు శాతం బీసీలకు రావాలి, కానీ నలభై గ్రామ పంచాయతీల్లో ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. బీసీ నాయకత్వంను అణచివేయాలని కుట్రలు కుతంత్రాలు ఈ పాలక పార్టీలు ప్రభుత్వాలు ప్రదర్శిస్తున్నాయి. దీనికి ధీటుగా బీసీ సమాజ ప్రజలందరం కూడా సంఘటితం అయ్యి ఇప్పుడు ఉన్న అన్ని జనరల్ స్థానాల్లో బీసీ కులాలందరం పోటీ చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం అని పైకి చెప్తూ బీసీ కులాలను ద్రోహం చేస్తున్న ఈ పాలక పార్టీలకు బుద్ధి చెప్పాలని ఈ మండల ప్రజలను కోరుతున్నాను అని చెప్పేసి ఎన్నబోయిన రమేష్ యాదవ్ అయితే మాట్లాడుతుండు.
ఈరోజు తిరుమలాయపాలెం మండల కేంద్రంలో గ్రామంలో కానీ మండలంలో కానీ జిల్లాలో కానీ అరవై శాతం ఉన్న బీసీలకి ఈ తిరుమలాయపాలెం మండలంలో నలభై గ్రామ పంచాయతీలు ఉన్నాయి. నలభై గ్రామ పంచాయతీలో ఒక్క ఒక్క పంచాయతీకి కూడా ఒక బీసీ అనేది బీసీ అనేది రిజర్వేషన్ రాలేదు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే అన్ని అధికార పార్టీలు, ప్రతిపక్షం పార్టీ కానీ అధికార పార్టీ కానీ అధిక అధికారులు కానీ అందరూ ఏ విధంగా వినే బీసీలని మోసం చేయడానికే, మరొక్కసారి బీసీలని మోసం చేయడానికి బయట మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి మోసం మోసం చేయడం అనేది ఈ మాకు అర్థమవుతున్నది. ఎందుకంటే బీసీ సోదరులారా ఇప్పటికైనా ఆలోచించండి. తిరుమలాయపాలెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నలభై పంచాయతీలలో మా బీసీలకి ఒక్క రిజర్వేషన్ కూడా రాలేదు. మాకు రావాల్సిన రాజ్యాంగబద్ధంగా ఇరవై నాలుగు శాతం ఇరవై మూడు శాతం రావాల్సిన రిజర్వేషన్లో కూడా ఒక్క సీటు కూడా రాలేదు. దయచేసి బీసీ నాయకుల్ని, బీసీ సోదరులు సోదరులు ఇలా మనకు జరిగిన మోసాన్ని ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాల్సిందిగా బీసీ సోదరులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే బీసీ బీసీ ఉద్యమం ఒక పక్క, అన్ని పార్టీలు కూడా బీసీ ఉద్యమం మేము సహకరిస్తాం మేము సహకరిస్తాం అని చెప్పని దొంగ మాటలే చెప్తున్నారు చెప్ప నిజంగా బీసీ సోదరులని ఎదగనీకోకుండా రాజకీయంగా బానిసలుగా మార్చడం కోసమే ఈ విధంగా ప్రయత్నిస్తారనేది బీసీ సోదరులు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే బీసీ సోదరులకి రాజకీయంలో కనుక రానియకుండా ఉండడం కోసమే ఈ విధంగా బీసీ సోదరులు మోసం చేశారు. ఈ మండలం ఒకటే కాదు, జిల్లా లెవెల్లో కూడా బీసీ సోదరులకి బీసీ రిజర్వేషన్ రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి మా మా రిజర్వేషన్లు కూడా మాకు రాకుండా చేశారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం వైఫల్యమే. దయచేసి అధికారులు కూడా ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారు, ప్రభుత్వానికి గొడుగు పడుతున్నారు, ఒత్తాసు పలుకుతున్నారు అధికారులు కూడా. దయచేసి అధికారులు కానీ ఇప్పటికైనా పాలకవర్గం కానీ ఇప్పటికైనా ఆలోచించి మా రాజ్యాంగబద్ధం రావాల్సిన బీసీ సోదరులకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఇయ్యలే ఇయ్యని పక్షంలో బీసీ సోదరులు గ్రామ గ్రామాన బహుజన ఐక్య వేదిక అని చెప్పని మేము అందరం కూడా పోరాడి బీసీ నాయకులు అందరం కూడా మా హక్కులు మేము సాధించుకుంటామని చెప్పని హెచ్చరిస్తున్నాం హెచ్చరిస్తున్నాం అధికారులకి, పాలక వర్గాలకి మేము హెచ్చరిస్తున్నాం. ఈ సభ.